ఇప్పుడు మన గుడివాడలో ఎలక్షన్ జరగబోతున్నాయి, ఏ పార్టీకి గెలవడానికి అవకాశం ఉందంటారు?
Venigandla Ramu గెలవటానికి అవకాశం ఉంది.
అంటే ఏ పార్టీ అయినా?
తెలుగుదేశం.
తెలుగుదేశం. ఎందువల్ల అంటారు? ఎందువల్ల అంటే తెలుగుదేశం జనసేన కూడా కలిసింది, దానివల్ల ఏం ఇంకా ఏంటి లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా?
కలిసింది. లాభమే ఉందండి, లాభమే ఉంది. జన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పనులు సరిగ్గా చేయలే.
అంటే ఏ పనులు చేయలేదు?
ఏం పనులు చేయలే, డెవలప్మెంట్ లేదు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, తూములు లేవు, ఏమీ లేవు. లేనిపోయిన కాళ్ళు ఉండేవాడు డబ్బులే, కాళ్ళు లేనివాడు డబ్బులే, పెళ్ళ ఉండేవాడు డబ్బులే, పెళ్ళ లేనివాడు డబ్బులే, అందరికీ డబ్బులే.
ఓకే అయితే
ఇప్పుడు chandrababu నాయుడు ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ప్రాజెక్టులు కానీ, రోడ్లు కానీ, బస్ స్టాపులు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, ఇలాంటివన్నీ డెవలప్మెంట్ ఉంటుంది.
ఓకే
పిల్లలు చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఉంటాయి. అది
అంటే ఈయన సంక్షేమ పథకాలు ఇచ్చాము, డబ్బులు ఇచ్చేసాము అంటున్నాడు వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అంతే. అవునండి, ఈ ఉపయోగం లేదండి ఇది. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి ఉదాహరణకి. ఇప్పుడు పుట్టినోళ్ళు నేను చదివించుకోలేనా? ఆయన ఇచ్చిన చదివించుకుంటాం ఏంటి? ఆయన ఇచ్చిన మేము తింటామా? మేము వ్యవసాయం చేసుకుంటాం, ఏదో చేతి పని చేసుకుంటాం, ఏదో కూలి పని చేసుకుంటాం, అన్ని పనులు చేసుకుంటాం. వస్తాయి పది రూపాయలు వస్తాయి, పది రూపాయలు పిల్లలు ఖర్చు పెట్టుకుంటాం, శుభ్రంగా జీవిస్తాం. ఆయన ఇవ్వాల్సిన పని లేదు కదా.
ఆయన గౌరవంగా బతుకుతున్నాడు అంట.
అవును.
ఆనంద్ గారు, ఇప్పుడు మన గుడివాడలో ఎలక్షన్లు రాబోతున్నాయి, ఏ పార్టీ మీకు ఓటేద్దాం అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది గుడివాడలో?
గుడివాడలో తెలుగుదేశానికి అవకాశం ఉంది. Venigandla Ramu
ఎందువలన ఎందువలన
ప్రస్తుతానికి ఆయన నియోజక నియోజకవర్గంలో బాగా తిరుగుతున్నారు, సమస్యల మీద ముందు పోరాడుతున్నారు, అన్నిటికీ ముందుగా అడ్వాంటేజ్గా తీసుకుంటున్నాడు.
అంటే వైసీపీ వాళ్ళు ఏమంటారంటే మేము చాలా డబ్బులు పంచాము, రో తర్వాత అంటే చాలా అభివృద్ధి కార్యక్రమం కూడా చేసాము, మూడు రాజధానులు పెట్టామంటున్నారండి.
అభివృద్ధి నాకైతే కనపడలేదండి. మరి మరి వాళ్ళు చెప్తున్న అభివృద్ధి అయితే ఇక్కడైతే జరగలే, ఎక్కడా జరగ గుడివాడలో జరగలే.
గుడివాడలో. ఓకే,
పదేళ్ల క్రితం అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది.
మూడు రాజధానులు ఇచ్చామంటున్నారు.
ఒకటే కట్టలేదు, ఇంకా మూడు ఒకటే కట్టలేదు, ఇంకా మూడేం కడతాడండి? chandrababu నాయుడు కట్టిందంటే ఆయన కూర్చుని పరిపాలన చేస్తున్నాడు, ఇంక ఏడేం కడతాడు
సీఎం ఎవరు అవుతారంటారు? జనసేన టీడీపీ కలిసింది chandrababu నాయుడు.
chandrababu నాయుడు?
ఇప్పుడు మన గుడివాడలో ఎలక్షన్ రాబోతుందండి,
చెప్పండి. వస్తుంది గుడివాడ ఏంటి, ఏపీ మొత్తం వస్తుంది. అవును,
ఏ ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది?
ఈసారి తెలుగుదేశం వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను. పోయినసారి వైఎస్ఆర్సీపీకి వేసాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో ఆయన పథకాల వల్ల కానీ దాని యొక్క విధి విధానాలు కానీ నాకు బాగా నచ్చి నేను దానికంటే ఎక్కువ చేస్తారనే అభిప్రాయంతో వైఎస్ఆర్కి వేసా. ఈసారి మాత్రం కొంచెం మార్పును కోరుకుందామని అనుకుంటున్నా. అది ఇక్కడ టీడీపీ ఏ క్యాండిడేట్ నిలబడితే ఆ క్యాండిడేట్కి అని అనుకుంటున్నాను నేను. అది నా వ్యక్తిగత అభిప్రాయం. మీరేదో అడిగారు కాబట్టి నేనేదో చెప్పేసాను, దీంట్లో అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. సహజంగా ఏంటంటే ఓటు హక్కు గురించి పబ్లిక్లో చెప్పాల్సిన నెసెసిటీ లేదు. ఒక మీడియా మిత్రులుగా మీరు అడిగారు కాబట్టి నేను స్పందించి నా మనసులో ఉన్నది బయట పెట్టాను. నాకేమీ భయ అటువంటిది ఏమి ఉండదు సహజంగా. ఏమంటే ఎందువలన అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఎక్కువగా ఈయన అతిగా స్పందించాడు. తండ్రి గారి కంటే జగన్ రెడ్డి గారు ఎక్కువ స్పందించాడు. ఎక్కువ స్పందించడం అంటే అయిన వాళ్ళకి కాని వాళ్ళకి అందరికీ డబ్బులు విచ్చలవిడిగా అంటే అది ఎవరి డబ్బు? ప్రజల డబ్బు. ప్రజల డబ్బు ఇస్తున్నారంటే పరోక్షంగా ఎవరు మునుగుతున్నారు? ప్రజలే మునుగుతారు. ఏమండి, అదే రాజశేఖర్ రెడ్డి గారు ఒక వైద్యానికి కానీ ఆ విద్యకు కానీ అది మంచి కాన్సెప్ట్ అది. దాంతోపాటు ఈయన న్యాయ వ్యవస్థకు కూడా తీసుకుని ఉండుంటే డెసిషను చాలు. మనకి పబ్లిక్లో ఏపీ మొత్తం మీద కావాల్సింది ఏంటి? న్యాయ, విద్య, వైద్యం, న్యాయం. ఈ మూడింటికి ఎంతైనా ఖర్చు పెట్టమనండి, తప్పు లేదు అసలు దాంట్లో. దాన్ని తప్పు పట్టాల్సిన నెసెసిటీ లేదు. అది రిక్షా వాడికి పదివేలు, ఆటో వాడికి పదిహేను వేలు, ఇస్త్రీ బండి వాడికి పదివేలు, తోపుడు బండి వాడికి ఐదు వేలు, ఇరవై వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, పదివేలు. ఏంటిది? ఎవరి డబ్బు ఇదంతా? ఎవరి డబ్బులు ఖర్చు పెడుతున్నారు చెప్పండి? ప్రజల డబ్బు ఖర్చు పెడుతున్నారు. ప్రజల డబ్బు ఖర్చు పెట్టినప్పుడు దానికి సార్థకత ఉండాలి. సార్థకత ఉండేది విద్య, వైద్యం, న్యాయం. ఈ మూడింటికి ఎంతైనా ఖర్చు పెట్టమనండి, తప్పు లేదు అసలు దాంట్లో. తప్పు పట్టాల్సిన నెసెసిటీ లేదు. ఆయన ఫ్యూచరు రాజశేఖర్ రెడ్డి గారి కంటే ఎక్కువ బాగుంటుంది. ఆయనకి ఎవరు అడ్వైజ్ ఇస్తున్నారో వాళ్ళకు ఉంటారు, ఎవరు సలహాదారులు ఉంటారు, వ్యక్తిగత సలహాదారులు ఉంటారు, భజన చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ మాట ఎందుకని వింటున్నాడో అయితే తెలవదు. హానెస్ట్, నిజాయితీగానే వచ్చాడు ఆయన. అంటే నేననేది ఏంటంటే ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతోనే వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ అరంగేంట్రం చేసిన దీంట్లో నూట యాభై ఒక్క సీట్లు గెలవటం అంటే రికార్డు చరిత్ర సృష్టించాడు. ఆ చరిత్రను తిరగరాసే ధోరణిలో లేడు ఆయన. ఏంటంటే వ్యక్తిగత సలహాదారులు చెప్పిన పంపు కొట్టే మాటలు విని చాలా ఎక్కువగా ఇదవుతున్నాడు. అది మనకి మనం చేసేది న్యాయమా అన్యాయమా అనేది చేసి ఆ మూడిట్లకి గాన ఆయన ఖర్చు పెట్టుండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ నాలుగు సంవత్సరాల చరిత్ర డ్వాక్రాలు అవన్నీ ఆల్రెడీ ఉన్నాయి, దాన్ని పోషించుకుంటా కొత్త వాటిని ఇది చేయకుండా ఆ డబ్బుని ఈ రకంగా న్యాయానికి, వైద్యానికి, విద్యకి ఖర్చు పెడితే అసలు ఆయనకి లైఫ్ లాంగ్ తిరుగులేదు. అలా కాకుండా అన్నిటికీ తోపుడు బండికి వాటికి వీటికి వీటికి వాటికి ఏమంటే ఒక నిరుపేదకి లేని అవ్వలకి అవ్వాతాతలకి ఇవ్వటం అనేది సమంజసం, తప్పులేదు దాంట్లో దాంట్లో తప్పులేదు. ఎందుకంటే వాళ్ళకి మందులకు ఉపయోగించుకోనివ్వండి, దేనికైనా ఉపయోగించుకోండి. ఆయన కాన్సెప్ట్ అనేది రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చిన ఇదే. మరి ఆరోగ్యశ్రీ వల్ల ఎంతమంది ఇదే అవుతున్నారు, బ్రహ్మాండం. ఏమండి మరి విద్య, విద్యకు నా పిల్లలిద్దరూ కూడా ఒక అమ్మాయి ఎంసీఏను ఒక అమ్మాయి ఎంటెక్ చదివిందంటే రాజశేఖర రెడ్డి గారి చలవ, అది నేను తరతరాలుగా ఆయన జీవించి లేకపోయినా నేను చెప్పుకుంటా. అదే ఉద్దేశంతో నేను ఈయనకి వేసా. అయితే ఏంటంటే దీన్ని పాడు చేసేస్తున్నారు, భ్రష్టు పట్టించేశారు అంత దూతలు. ఆయన వ్యక్తిగతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ఈ మూడింటికి గాన ఖర్చు చేయగలిగితే ఇంకో వందేళ్ళైనా ఆయన ఉంటాడు, లేకపోతే లేదు. ఆ మార్పు అనేది కావాలి, అది నేను కోరుకుంటున్నాను.
అయితే ఫైనల్గా ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు?
ప్రస్తుతానికి తెలుగుదేశం వేద్దాం అనుకుంటున్నానండి. మరి ఎందుకంటే మార్పు కావాలి అని అనిపించింది. గుడివాడ కాదండి, ఏపీ మొత్తాన్ని తీసుకోవాలి.
మొత్తం రాష్ట్రం, ఏపీ మొత్తం.
ఒక గుడివాడిని ఎందుకు తీసుకోవాలి?
ఓకే
ఒక గుడివాడే కాదుగా నిర్ణయం చేసేది, ఏపీ మొత్తాన్ని శాసించేది గుడివాడ నియోజకవర్గం ఒకటే కాదుగా.
ఓకే అవునండి.
పైన మారాలంటే కింద మారాలి అని అని అనిపిస్తుంది.
అది
మరి ఎన్నోసార్లు మరి ఆయనకి ఈయనకి వేసాం కదా, నాన్నగారికి వేసాము, పర్వాలేదు ఈసారి మార్పు కోరదామని అనిపించింది నా మనసుకి.
ఈసారి ఓకే.
నా మనసులో ఉన్నమాట బయట పెట్టా.
కొద్దిగా బాధపడుతున్నారండి, అది రకంగా బాధపడు
అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దాని గురించినండి.
కొద్దిగా అలా అనిపించింది.
చనిపోయే విధానం అది కాదు అసలు. అది అది యాక్సిడెంట్లు అవనివ్వండి, కుట్ర అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, అది కొంచెం నాకు బాధ కలిగించింది అంతే. ఏది ఆయన చనిపోయి ఎంతకాలం అయింది? ఆయన చనిపోయి ఎంతకాలం అయింది?
అది సుమారుగా రెండు వేల తొమ్మిది అంటే ఇప్పటికి పద్నాలుగేళ్ళు అయిపోయింది.
పద్నాలుగేళ్ళు అయిపోయినా నా కన్ నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయంటే ఎక్కడా ఆయన మీద ఉన్న వ్యక్తిగత అభిప్రాయం, ఆయన వ్యక్తిత్వం, అభిమానం అంతే.
అది ఆయన అది అభిమానం.
అది తిరుగులేదు, చెక్కు చెదరదు. అది జీవించినంతకాలం ఆయన వల్ల నా పిల్లలు చదువుకున్నారు.
అది
నేను చదువుకుందామని వాళ్ళు ఉన్నారు, చదువు కొనలేని స్థితిలో నేనున్నా. అటువంటి దాన్ని సార్థకత చేశారు ఆయన. అది నాకు నచ్చిన విషయం.
ఓకే, అర్థం అర్థమైంది.
సబ్జెక్ట్ అర్థమైందండి? ఓకే.
అయితే ఇప్పుడు జనసేన టీడీపీ కలిసింది కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుందంటారు?
ఎవరు సీఎం అంటే వీళ్ళు కరెక్ట్గా విన్ అయితేనండి చెరొక రెండున్నర పంచుకుంటారండి, జరగబోయేది అంతే, అంతకుమించి వేరేం కాదు.
అదే
ఇన్ ఫ్యూచర్ ఏమో మరి ఆయన ఏమో దుందుడుకు స్వభావం జనసేన ఆయనకి, ఈయనదేమో అడ్మినిస్ట్రేషన్ స్వభావం ఈయంది. మరి ఎలా ఉంటుంది అనేది భవిష్యత్ నిర్ణయాలు చేయాలి. అంతే. మీరు అడిగిన క్వశ్చన్కి కాలమే నిర్ణయిస్తుంది సమాధానం. అది
మన గుడివాడలో ఎలక్షన్ జరగబోతుంది, ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
ఏ పార్టీ అంటే నాకైతే ఓటు ఉన్నది. ఏ బూత్లో ఉందో కూడా నాకు అప్పుడు క్లారిటీ ఇవ్వాల.
అది కాదు ఆయన అడిగింది.
ఈ బూత్లో లేదు, ఆ బూత్లో లేదు, ఏ బూత్లో లేదు, లిస్టులో ఉంది.
ఓకే
మరి నేను దేనికి వేయాలని చెప్పండి?
ఓకే అయితే ఇప్పుడు ఎలక్షన్ మేము ఓటు వచ్చింది అనుకోండి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అవును, నాకైతే chandrababu నాయుడు.
chandrababu నాయుడు. ఎందువల్ల chandrababu నాయుడు అంటున్నారు?
ఇప్పుడు ఈయన ఉన్నందువలన ఏ పనులు అవటల్లా, ఏ పనులు అవటల్లా. స్పందనలో రెండుసార్లు వెళ్ళా, రెండుసార్లు పద్దాకా అక్కడికి వెళ్ళి ఏదన్నా సబ్జెక్ట్ పెట్టాలంటే నాకే మనస్కరించట్లా. అయినప్పుడే వద్దులే.
అది అంటే వాళ్ళు డబ్బులు డబ్బులు ఇచ్చాము, వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు, డబ్బులు పంచిపెట్టాము అంటున్నారు.
డబ్బుల విషయం కాదండి, అక్కడ పనులు ఏమి అభివృద్ధి చేస్తున్నారు, అభివృద్ధి ఏం చేస్తున్నారు. ఓ డబ్బులు పంచిపెడుతున్నారు కానీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వట్లా. ఏమంటే రోడ్లు
అంటే మన గుడివాడలో మాత్రం మీరు తెలుగు
రోడ్లు రోడ్లు చూస్తే రోడ్లు అధ్వానంగా ఉంటున్నాయి, భయపడుతున్నారు వెళ్ళాలంటే. మరి అభివృద్ధి అనేది చేయాలి. నాకైతే తెలుగుదేశం వస్తుందనే నా అభిప్రాయం.
ఓకే, మన గుడివాడలో ఎలక్షన్ రాబోతుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోతున్నాయి. అసలు ఏంటి పరిస్థితి, మన ఎలా ఉంది, ఏంటి వాతావరణం చెప్పండి ఒకసారి.
వాతావరణం ఏముందండి, అంతా బాగానే ఉంది. ఎవరు ఏంటి అనేది ఏం చెప్పలేకపోతున్నాం.
అయితే మీకు ఓకే, మీరు చెప్పలేకపోతున్నారు, వాళ్ళ మనసు మీకు ఏం తెలియదు. మీరు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
ప్రస్తుతం కొడాలి నానిగారు గెలుస్తారేమో అనుకుంటున్నా, ఊహన నా ఊహ. ఎందుకంటే వాళ్ళు నాలుగు సార్లు గెలిచారు, ఈసారి కూడా ఎలా ఉంటుందనేది నమ్మకం చెప్పలేము. అయినా గెలుస్తాడని నమ్మకం ఉంది నాకు మట్టికి. అది పరిస్థితి.
అంటే ప్రజలు ఏమంటారంటే ఈ రోడ్లు వేయలేదు, అభివృద్ధి లేదు, రాజధాని ఇలా మాట్లాడుతున్నారండి.
అవును, రోడ్లు వేయలేదని మాట వాస్తవం కళ్ళ కట్టి కట్టినట్టు కనపడతానే ఉంది. ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. మరి ఆ రోడ్లో వెళ్తుంటే నేను ఒక్కొక్కసారి గాజుల వ్యాపారం చేస్తూ ఉంటాను. రాత్రి ఏడు గంటలకి విన్నకోట నుంచి గుడ్లవల్లరికి బయలుదేరి వచ్చాను. చీకట్లో పెద్ద పెద్ద గోతులు ఉన్న నాలుగు నాలుగు చక్రాల బండి మూడు సార్లు పడిపోయేది, బోల్తా పడిపోయేది. మరి నేను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి చీకట్లో. అలాగే వచ్చే బోల్తా పడిపోయిందని కూడా కంగారు పడిపోయాను నేను. మరి ఆ రోడ్లు ఆ పరిస్థితిలో ఉన్నాయి. ఒకసారి అయితే నా కాలు మడత పడిపోయింది, ఇరిగిపోయిందేమో అనుకున్నాను నేను. రోడ్లు పరిస్థితులు చూస్తే అట్టాగే ఉన్నాయి. ఏ ఒక్క రోడ్డు కూడా ఈయన నాలుగున్నర సంవత్సరాలు దాటింది, నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడాను ఒక్క రోడ్డు కూడా వేయలేదు.
ఇప్పుడు మన గుడివాడలో ఎలక్షన్లు రాబోతున్నాయండి, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు, ఏ పార్టీకి గెలవడానికి అవకాశం ఉంది?
టీడీపీ గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
టీడీపీ.
టీడీపీ
ఎందువలన అంటారు, ఎందువలన?
ఇది ఇంతకుముందు ఎమ్మెల్యే ఏం చేయలేదు కదా, అసలు ఇంతవరకు నేను ఎమ్మెల్యేనే చూడలా చూడలా నేను ఇంతకుముందు వైసీపీకి వేసా, ఇవాళ అసలు ఎమ్మెల్యేనే చూడలా నేను. ఇక్కడ ఏం చేయలే, ఒక రోడ్డు కానీ ఒక మంచినీళ్ళు కానీ ఏమి ఇక్కడ ఏమి చేయట్లే.
ఇప్పుడు మన గుడివాడలో ఎలక్షన్ జరగబోతుంది, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
టీడీపీకే.
టీడీపీకి. ఎందువల్ల టీడీపీ అనుకుంటున్నావు?
ఏం చేయలేదు కదా ఈయన, డబ్బులు పంచాను అన్నాను, ఎవరికి పంచారు? ఏం చే- రోడ్లు అసలు మరీ బాగోలే అసలు ముందర అది.
అది వైసీపీ.
కరెంటు బిల్లులు పెంచేస్తున్నాడు చెప్పు.
కరెంటు బిల్లులు ఒకటి, ఇవన్నీ ఎక్కువే, అన్నీ ఎక్కువేగా.
ధరలు ఎలా ఉన్నాయంటారు?
ధరలు చాలా రేట్లుగానే ఉన్నాయి మరి.
అయితే ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు గుడివాడలో?
గుడివాడ టీడీపీకే వేస్తాం, ఇంకెవరికి వేస్తాం?
టీడీపీ. ఇప్పుడు మన గుడివాడలో ఎలక్షన్ రాబోతుంది, అసలు వాతావరణం ఎలా ఉంది, ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
ఈసారి తెలుగుదేశమే వస్తుంది.
తెలుగుదేశం వస్తుంది. అంటే ఎందువల్ల కొడాలి నానిగారు బాగా పనిచేశారంటారా?
ఏం ఏం చేయలేదండి. ఎక్కడికక్కడే రోడ్లు చూడండి, ఇక్కడ సెంటర్లో కూడా చూసారు, అక్కడ బండి ఎక్కుతుంటే పక్కకు పడిపోతున్నారు.
అవును.
ఏం చేశాడు? ఏం చేయలే అసలు. మంత్రి అయ్యి కూడా ఏం చేయలే.
అంటే ఆయన భాష ఎలా ఉంటుంది అంటారు? మాటలు, ఆయన మాట తీరు
ఆయన భాష అసలు చదువుకునేవాళ్ళు వాళ్ళు చూస్తే ఓటేసేవాడు ఉండడు, ఓటేయరు అసలు. ఆయన భాష మాట్లా మాట్లాడితే అసెంబ్లీలో కూర్చుంటున్నామనే కానీ వాళ్ళకి అసలు ఇన్నితి జ్ఞానం లేదు.
అంటే వాళ్ళు ఏమన్నారు, డబ్బులు పంచి పెడుతున్నాం, డబ్బులు
ఏం డబ్బు అండి, డబ్బు ఇవాళ వస్తుందో రేపు పోద్ది. అసలు కూర్చునేవాడు సవ్యంగా కూర్చోవాలి కదా. రేపు పిల్లల భవిష్యత్తు రావాలంటే మనం తండ్రి మంచోడు అవుతేనే పిల్లల భవిష్యత్తు బాగుండేది. ఈడే బైరాగి అయ్యాడు అనుకోండి, వాళ్ళు ఇంకా బైరాగులు అవుతారు.
నేను లారీ క్లీనర్ని బ్రహ్మాండంగా చేసాను, మినిస్టర్ అయిపోయాను.
ఏం లేదు అసలు మినిస్టర్ పదవికి వీళ్ళు చేత మీద దరిద్రం, ప్రజల్లో అంత దరిద్రం చేసేసారు.
అయితే గుడివాడలో ఏ పార్టీ అన్నారు?
గుడివాడలో తెలుగుదేశమే వస్తుందండి, రాష్ట్రంలో కూడా తెలుగుదేశమే వస్తుంది.
రాష్ట్రంలో అండి? మొన్న గుడివాడ ఎలక్షన్లో ఏ పార్టీకి గెలవడానికి అవకాశం ఉంది, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
నేను మాత్రం వైఎస్ఆర్కి వేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే అంతకుముందు గవర్నమెంట్ రిటైర్ అయిపోయింది, మూడేళ్ళు అయిపోయి ఆర్టీసీ చేసేవాడిని. మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తారు. మూడు సార్లు అప్లికేషన్ పెట్టాం. ఇప్పుడు నాకు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, ఒక్కో దానికి రెండు వేల వందలు చొప్పున అప్లికేషన్ ఫారాలకి ఫోటోలకు కానీ ఖర్చు అయింది. నాయకులను అడిగితేనేమో అదంత పని అన్నారు. ఒక్కడు కూడా చూడాలి. వెళ్ళి ఆ అధికారులను అడిగితే పైకి పంపించిన అప్లికేషన్స్ మేమే చేయలేదు, మేమే చేయలేదండి.
అంటే వాళ్ళు ఏమంటారంటే వైసీపీ వైసీపీ గవర్నమెంట్ ప్రతిపక్షాలు ఏమంటారంటే అభివృద్ధి లేదు, రోడ్లు వేయలేదు, చెత్త కూడా డబ్బులు తీసుకుంటున్నారు ఇలా అంటున్నారండి.
ఏమంటే చెత్తగా డబ్బులు తీసుకుంటున్నారంటే నువ్వే పారేసుకో, తీసుకోరప్పుడు. ఇప్పుడు మేము ఉన్నాము, మా పక్కన అవకాశం పారే పారేసుకున్నాము, ఇంకొండలో తీసుకెళ్ళి బయట పారేసుకున్నాడు. ఇస్తే లావట్లేదు, అది బలవంతంగా ఎగిరిని చేయరు కదా, అది వేరే విషయం అండి. రోడ్లు లేవని అంటున్నారు కదా, రోడ్లు అనేది ఎప్పుడూ ఉండవు, ఇవాళే కాదు. కాదంటే ఇప్పుడు ఏమి దొరక్క చెబుతున్నారు. ఇప్పుడు మేము ఉన్నాము రెండు వేల ఐదు వందలతో బతకలేము.
అంటే మూడు రాజధానులు ఒకటి చెప్తున్నారు, మూడు రాజధానులు.
మూడు రాజులు చేస్తారు, ఎందుకు చేయరు, నిదానం చేస్తారు. కాకపోతే అంటే ఇప్పుడు ఏదైనా ఒక్క ఒక పద్నాలుగు సంవత్సరాలు అంతకుముందు ఆయన చేశారు. ఏ చేసి ఏం వెలగబెట్టి దాన్ని ఏం చేశారు? ఏమి లేదు, అక్కడ పోతే ఏమి లేదు.
ఈ ఎలక్షన్లో ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
కొడాలి నాని మళ్ళీ గెలుస్తాడండి.
ఎందువల్ల ఎందువల్ల అంటారు?
ఎందువల్లంటే ఆయన పేరు బలం అలాంటిది. ఏ పార్టీలో ఉన్నా ఇండిపెండెంట్గా వేసినా ఆయనకి సొంత ఓటు బ్యాంక్ ఉంది. టెన్ పర్సెంట్ ఆయన పేరు చెప్తే వేస్తారు, పార్టీతో నిమిత్తం లేకుండా.
అంటే ప్రతిపక్షాలు ఏమన్నారంటే రోడ్లే సరిగ్గా లేవు, పరిశ్రమలు లేవు, నిరుద్యోగులు ఎక్కువైపోయారు అంటున్నారు.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా లేబర్ ఐటెం ఎక్కువ. మాకు రోడ్డు తవ్వేసుకున్నా మాకేం ఇబ్బంది లేదు. మాకు కావాల్సింది ఏంటి, మా వాడికి పద్దెనిమిది వేలు వచ్చినాయా లేదా, మా అమ్మకు మూడు వేలు వచ్చినాయా లేదా, నాకు ఒక సెంటు స్థలం ఇచ్చాడా లేదా. మాకేం పెద్ద పెద్ద లారీలు, పెద్ద పెద్ద కార్లు, బంగ్లాలు ఏమి లేవు. కూలీనాలు చేసిన వాడికి కావాల్సిందేంటి, మన ఇంటికి లాభం ఏమి వచ్చిందని చూస్తాం మేము. మెయిన్ పథకాలు ఇస్తున్నారు కదా, విత్తలుడికి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు, ఆ బలం మీద కొట్టేస్తాడు.
మీ పేరండి?
రెడ్డి.
రెడ్డి. ఇప్పుడు మనకి గుడివాడలో ఎలక్షన్లు జరగబోతున్నాయి, ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
నాని గెలుస్తాడు అనుకుంటున్నాం.
నాని.
అంతకుముందు ఓడిపోద్దాం అనుకున్నాము. అయితే ఈ టిడ్కో ఇల్లు ఇచ్చారు కదా, ఆ టిడ్కో ఇల్లు ఇది కొద్దిగా చేశారు. అందులో జగన్ వచ్చాడు ఇక్కడికి.
రాబట్టి ఆ వెనిగండ్ల రాము గారు ఆయన తీసుకొచ్చారు, అమెరికా నుంచి తీసుకొచ్చినా కానీ ఇక్కడ ఫలితం లేదు. వెనిగండ్ల
అంటే అందరూ ఏమంటున్నారు ఇప్పుడు వ్యతిరేకత ఏమైనా ఉందా? అంటే రోడ్లు వేయలేదని, అంటే అంటే ప్రతిపక్షంలో ఏమంటే రోడ్లు వేయలేదు అంటారు. అది అంటే
పల్లెటూరు రోడ్లు వేయలేదు, మామూలుగా ఉన్న రోడ్లు మాత్రం బాగానే ఉన్నాయి.
అవునండి.
గ్రామాలకు వెళ్ళే రోడ్లు వేయలే. అంటే గ్రామం ఇక్కడ నుంచి నేను కొద్దిగా ఎదరికే
అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ మందుబాబులు ఏమంటున్నారు?
మందోళ్ళు ఏమనుకుంటారు, మందోళ్ళు అది బ్రాండ్లు లేవు అది అనుకుంటారు అంతేగాని ముందు ఈ గవర్నమెంట్ అన్నా ఇంకో గవర్నమెంట్ అన్నా ఒకటే ముందుగా. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు అదే మందు, ఇది ఈయన మందు గురించి పెద్ద విషయం కాదండి. ఇది పెంచాడు పెంచాడు అంటే పెంచితే లేబరు అంత డబ్బులు ఖర్చు పెట్టలేకుండా మానేస్తారు అనుకుని అటు పెంచాడు. కానీ లేకపోతే మామూలుగానే ఆయన చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టే అదే రేటుకి ఇచ్చేసేవాడు.
మన గుడివాడలో ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటావు?
టీడీపీ.
టీడీపీ. ఎందువల్ల ఎందువల్ల టీడీపీ? ఆ గుర్తేంటి?
టీడీపీ అంటే ముందు వచ్చే ఇప్పుడు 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 ఉన్న ప్రభుత్వం అయితే పరిపాలన సరిగ్గా చేయలే, అందుకే టీడీపీ వస్తుంది.
అదే పరిపాలన సరిగ్గా చేయకపోవడం ఏంటి? రోడ్ల గురించా?
అన్ని అన్ని రేట్లు పెరిగినాయి,
రోడ్లు ఎలా ఉన్నాయి? రోడ్లు
రోడ్లు బాగాలే, రాష్ట్రంలో కూడా టీడీపీ వస్తుంది.
టీడీపీ. ఇప్పుడు మన గుడివాడలో ఎలక్షన్లు రాబోతున్నాయండి, ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు? ఏ పార్టీ?
ప్రజల అభిప్రాయం జగన్ అంటున్నారండి.
ఎందువల్ల జగన్ అంటున్నారు?
అదే ప్రతి ఇంట్లోనూ లబ్ధి పొందారు కదండి.
అంటే చాలామంది వ్యతిరేక అంటే ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి కదా, రోడ్లు వేయలేదు, పరిశ్రమలు, మూడు రాజధానులు అని చెప్పి ఏం కట్టలేదు అలా అంటున్నారండి. రోడ్లు వేయలేదని.
వాటి గురించి అయితే మనకు తెలియదు కానీ ప్రజల అభిప్రాయం పెన్షన్ పుచ్చుకునే వాళ్ళు వాళ్ళు అందరూ అమ్మ ఒడిని ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదండి. దాని గురించి ఆయనే బాగా చేస్తున్నారండి.